బాలభారతి 5వ తరగతి, Pune, Maharashtra గవర్నమెంట్ది. తరగతిలో ఉపాధ్యాయురాలు మదర్ తెరీసా తరగతిలో ఉపాధ్యాయురాలు హాజరు తీసుకుంటూ ఉన్నారు. ఉపాధ్యాయురాలు ఆగ్నస్ ఆగ్నస్ అంటూ సమాధానం రాలేదు. మరోమారి పిలిచారు. కానీ రెజీనా ఆగ్నస్ నాకన్నా ముందే ఇంటి నుండి బయలుదేరింది టీచర్ అంటూ ఒక పాప చెప్పింది. మరి ఎందుకు ఇంకా రాలేదు అని అనేసరికి తెలియదు. ఇంతలో గుమ్మం వద్ద ఆగ్నస్ వచ్చి నిలిచిందనమాట. ఉపాధ్యాయురాలు ఆగ్నస్ను చూసి, ఇంటి నుండి త్వరగానే బయలుదేరావట, మరి బడికి రావడానికి ఎందుకు ఇంత ఆలస్యమైంది అని అడిగింది. ఆగ్నస్ దారిలో ఒక వృద్ధుడు జ్వరంతో బాధపడుతూ సొమ్మసిల్లి పడిపోయాడు. అతడి వెంట ఎవరూ లేరు. అతన్ని ఆసుపత్రిలో చేర్చి వచ్చాను, అందువలన ఇంత ఆలస్యమైంది అని చెప్పిందనమాట ఆ యొక్క చిన్న వయసులోనే ఆ పాప. ఉపాధ్యాయురాలు చాలా మంచి పని చేశావు అని మెచ్చుకున్నారు. బాలలు విన్నారా, ఈ ఆగ్నస్ ఎవరో కాదు, దీనుల పాలిట కల్పవల్లిగా పేరు పొందినటువంటి మదర్ తెరీసానే. పువ్వు పుట్టగానే పరిమళించును అన్న సూక్తి విన్నారా అని మాట విన్నారా? దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఆగ్నస్ అనమాట. ఆమె అసలు పేరు ఆగ్నస్ గోన్షా బొజాక్షు అనేటువంటి పేరు. ఆమె 1910వ సంవత్సరము ఆగస్టు 27వ తేదీన యుగోస్లేవియాలోని స్కోప్జే అనేటువంటిలో జన్మించిందనమాట. తల్లి డ్రాన్ ఫైల్ బెర్నాయ్, తండ్రి నికోల్ బోజాక్షు. ఆగ్నస్కు చిన్నతనం నుండే సద్బుద్ధి, దయాగుణాలు అలవడ్డాయి. మంచి బుద్ధి తర్వాత దయాగుణాలు అలవడ్డాయి అనమాట. ఆగ్నస్ 18 ఏళ్ల వయసులో మఠకన్యగా మారిందనమాట. మఠకన్య అంటే నన్స్గా మారింది. మఠకన్యగా మారుటకు ముందు పేరు మార్చుకునుట ఆచారము కాబట్టి ఆగ్నస్ తెరీసాగా తన పేరుని మార్చుకున్నది. కలకత్తా, నేటి కోల్కతాలో ఒక బాలిక ఉన్నత పాఠశాలలో చరిత్ర, భూగోళం నేర్పించే ఉపాధ్యాయురాలుగా మదర్ తెరిసాను నియమించారు. పాఠశాలకు పక్కనే మోతీజీల్ అనేటువంటి పేరున్నటువంటి మురికివాడ ఉంది. మోతీజీల్ అనేటువంటి అంటే ముత్యాల సరస్సు అనే అర్థం అనమాట. అక్కడ సరైన తిండి లేక అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయన్నమాట. అంటే ఆకలికి బాధపడుతూ ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వారందరినీ చూసి ఆమె బాధపడేది. వారికి ఆహారం, తిండి అందించేది. వారిలో ఒకరోజు తమ ఆహారానికి అయ్యే ఖర్చును ఆ పేదవారి కోసం త్యాగం చేసిందనమాట. సో ఈ విధంగా ఆమె వారంలో ఒకరోజు తమ ఆహారానికి అయ్యేటువంటి ఖర్చుని తన పేదవారి కోసం త్యాగం చేసింది. ఒక పాఠశాలను మోతీజీల్లో ప్రారంభించింది. అంటే ఆ మురికివాడలో ప్రారంభించింది. ఆ పాఠశాలకు తగిన వసతులు లేవు, ఏమీ లేవు. అంటే పలక, బలపము అలాంటివన్నీ ఖర్చు పెట్టాలంటే మనకు డబ్బులు కావాలి. కాబట్టి అక్కడ తిండి తినడానికే డబ్బులు లేనప్పుడు వాళ్ళు ఏమి చదువుతారు? కాబట్టి పిల్లల కోసము అక్షరమాల నేలపై రాసిందనమాట. పిల్లలకు చదువు మీద ఆసక్తిని కలిగించింది. ఎందరో ఆమెకు సాయం చేశారు. ఇప్పుడు మదర్ స్థాపించినటువంటి పాఠశాలలు వందల్లో ఉన్నాయన్నమాట. దిక్కులేని వారికి తోడ్పడాలనేటువంటి ఉద్దేశంతో ఆమె ఉపాధ్యాయ వృత్తి వదిలి సంఘ సేవను ప్రారంభించింది. బోధ చేసే నోరు కంటే సహాయం చేసే చేతులు గొప్పవని ఆమె చెప్పేదనమాట. కలకత్తాలో నిర్మల్ హృదయ అనేటువంటి శరణాలయాన్ని కూడా స్థాపించి అనాథల కోసము నిర్మల శిశుభవన్ నెలకొల్పింది. అక్కడ అనాథలకు ఆశ్రయము, ప్రేమతో కూడినటువంటి అండదండలు లభిస్తాయి. వారు సమాజానికి పనికి వచ్చే పౌరులుగా తీర్చిదిద్దబడతారనమాట. తర్వాత కుష్టు వ్యాధిగ్రస్తుల కోసము ప్రేమ్ నివాస్ స్థాపించింది. అక్కడ వ్యాధి బారి నుండి రక్షించబడినటువంటి వారు తమ జీవనోపాధి కోసం పాటుపడతారనమాట. అంటే వాళ్ళకి జీవనోపాధిని కూడా కల్పించేది. వీళ్ళు వీధుల్లో పడి ఉన్నటువంటి ఎండు కొబ్బరి పీచు తెచ్చి తాళ్ళు, సంచులు, చాపలు అనేటువంటిది తయారు చేస్తారు. దీనివలన వీధులు పరిశుభ్రము కావడమే కాక నిరుద్యోగులకు ఆధారం అనేటువంటి లభిస్తుంది. కాబట్టి దీన్ని చెత్త నుండి సువర్ణం తీయమంటారు మదర్ అన్నమాట. కాబట్టి ఎప్పుడు వచ్చేసి మనము చెత్త అని దేన్ని అనుకోకూడదు అనమాట. అంటే మనం పారవేసేటువంటి చెత్తను కాదు, మామూలుగా వచ్చేసి ప్రతి ఒక్క ఇప్పుడు వచ్చేసి కూరగాయల్లో నుంచి తోలుని తీసినామనుకోండి, ఆ తోలుని మనము చెట్లకు ఉపయోగించవచ్చు అనమాట ఎరువుల క్రింద. సో ఈ విధంగా ప్రతి ఒక్క దాంట్లోనూ మనకు వచ్చేసి ఒక ఆధారం అనేటువంటిది లభిస్తుంది అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఆకలి దప్పుల నిర్మూలనకు ఆమె చేసినటువంటి సేవకు గుర్తింపుగా FAO వచ్చేసి ఆహారం వ్యవసాయ సంస్థ అనమాట. వారు ఒక పథకాన్ని అందజేశారన్నమాట. దానిపై పోషణ సరిగ్గా లేని ఒక పసిపల్ల దానిని రెండు చేతులు పెనవేసుకుంటున్నట్టు బొమ్మ ఒకవైపు, మదర్ తెరీసా బొమ్మ మరోవైపు ముద్రించడం జరిగిందనమాట. మదర్ చేసినటువంటి సేవలు గుర్తించినటువంటి భారత ప్రభుత్వం ఆమె పద్మశ్రీ, భారతరత్న వంటి బిరుదులతో, నెహ్రూ అవార్డు వంటి అవార్డులతో సత్కరించింది. 1979లో విశ్వవిఖ్యాత నోబెల్ బహుమతి కూడా ప్రదానం చేశారు ఆవిడకు. విశ్వమాత అయినటువంటి మదర్ తెరీసా 1997 సెప్టెంబరు 5వ తేదీన కల్కత్తాలో, నేటి కల్కత్తాలో నగరంలో అంతిమ శ్వాస విడిచారు, చనిపోయారనమాట. ఆమె సిద్ధాంతులైనటువంటి ప్రేమ సేవలను మానవులంతా పాటిస్తే ప్రపంచ స్వర్గంగా మారుతుంది. వీళ్ళు ధరించేటువంటి చీర ఏ విధంగా ఉంటుందంటే నీలి అంచుగల తెల్లటి ముతక చీర, భుజానికి వేలాడే ఒక సంచి, కళ్ళలో ప్రేమ, దయ, జాలిగల మదర్ తెరీసా స్వరూపము వచ్చేసి ప్రపంచ ప్రజల్లో మనసుల్లో ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. కాబట్టి మన వంతు సాయం అనేటువంటిది, మనమందరము మనుషులం కాబట్టి ఈ జన్మకి మనము మనుషులంగా పుట్టాము, మనుషులకి సాయం అనేటువంటి సహాయ సహకారాలు అనేటువంటిది అందించాలి అనేటువంటిది ఈమె ద్వారా మనము తెలుసుకున్నాము. వృద్ధుడు ముసలివాడు, పరిమళము సువాసన, ఆసక్తి అంటే కోరిక, జీవనోపాధి జీవించుటకై సంపాదించడము, సువర్ణము అంటే బంగారు.